నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో కరెంటు వినియోగదారులకి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే నేను చెప్పబోతానండి. ఆర్బీఐ కొత్త రూల్ అయితే తీసుకొచ్చింది, ఓకేనా? అయితే వీడియో దగ్గర వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే ఎవరు మర్చిపోద్దు. వీడియో చూసి చాలామంది వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక, సో ఈ రోజుల్లో చాలామంది power బిల్ పే చేయాలంటే కనుక ఎంచక్కగా phonepe, గూగుల్ పే, పేటిఎం అని చెప్పేసి ఇతర యూపీఐ యాప్స్ కానివ్వండి, థర్డ్ పార్టీ యాప్స్ అండి యూజ్ చేసి చాలా సులభంగా పే చేస్తున్నారు. అయితే ఇప్పుడు అది కుదరదండి. ఓకే, సో మీరు డైరెక్ట్గా ఫోన్పే నుంచి కానివ్వండి, లేదా గూగుల్ పే నుంచో, లేకపోతే పేటిఎం, లేకపోతే ఏదైనా భీమ్ యాప్ సంథింగ్ యూపీఐ నుంచి డైరెక్ట్గా ఆ యాప్స్ నుంచి అయితే మీరు పే చేయలేరు. అక్కడ మీకు ఈ power డిస్ట్రిబ్యూటర్ ప్రొవైడ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూపించదు అనమాట. ఓకే, మీరు ఏ ఏరియా సంబంధించిన power డిస్ట్రిబ్యూటర్ పరిధిలోకి వస్తారో ఆ పరిధి నుంచే, అంటే వాళ్ళ వెబ్సైట్ నుంచే, అఫీషియల్ వెబ్సైట్ నుంచి పే చేయాలి. సో వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ నుంచి పే చేసినప్పుడు మీకు సంబంధించిన యూపీఐ ద్వారా కూడా మీరు అమౌంట్ చెల్లించవచ్చు. అదే ఫోన్పే ద్వారా చెల్లించవచ్చు, లేకపోతే గూగుల్ పే ద్వారా చెల్లించవచ్చు, ఓకేనా? సో అక్కడ మాత్రమే యూపీఐ ఐడి యూజ్ చేసి మీరు అమౌంట్ పే చేయొచ్చు, అంటే కరెంట్ బిల్ పే చేయొచ్చు అనమాట. మీరు డైరెక్ట్గా ఆ యాప్ నుంచి మీరు చేయలేరు, ఓకేనా? ఆ యాప్లో మీకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా కనిపించదు అనమాట. మీ power డిస్ట్రిబ్యూటర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా ఆ యాప్స్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఆ యాప్స్లో కనిపిస్తుంది అనమాట. అయితే మీరు ఏ విధంగా పే చేయాలి, అసలు నేను ఏ విధంగా పే చేస్తాను అనేది మీకు చూపిస్తాను. అయితే ఇక్కడ జిల్లాల వైజ్గా ఏంటంటే power డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారండి. East power, west power, north power, అలాగే సౌత్ power, అట్లాగా డిస్ట్రిబ్యూటర్లు ఉంటారన్నమాట. దాన్ని మీరు ముందు ఫైండ్ చేయాలి, ఓకేనా? నేను ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఇది తెలంగాణ సంబంధించింది, అలాగే ఈ వెబ్సైట్ కూడా తెలంగాణ సంబంధించింది అనమాట. సో మీరు వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే మీకు అలర్ట్ వస్తుంది అనమాట, ఓకేనా? సో మీరు ఏంటంటే power బిల్ అనేది ఇక్కడ నుంచి ఈ గూగుల్ పే కానివ్వండి, లేకపోతే ఫోన్పే కానివ్వండి, ఓకే, అలాగే పేటిఎం కానివ్వండి, ఇతర యూపీఐ యాప్స్ నుంచి మీరు ఇట్లా పే చేయలేరు అని చెప్పేసి క్లియర్గా అయితే వీళ్ళు మెన్షన్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? అయితే ఏ విధంగా పే చేయాలి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అట్లాగే మీరు ఈ వెబ్సైట్స్ నుంచి మీరు ఇట్లాంటి గూగుల్ పే, ఫోన్పే, ఈ యూపీఐ ఐడీస్ని యూజ్ చేసి చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా? అయితే ఇట్లా నార్త్ నార్థన్ power అలాగే సౌత్ power ఇట్లా ఉంటాయన్నమాట ఏరియాస్ వైజ్గా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది Northern Power Distribution Company of Telangana Limited అని చెప్పేసి అయితే చూపించారు ఇక్కడ. ఇది తెలంగాణ సంబంధించింది. అయితే ఇక్కడ మన ఏరియా అసలు ఏ power డిస్ట్రిబ్యూటర్కి అంటే పరిధిలో ఉంటుంది అనేది ఏ విధంగా తెలుసుకోవాలంటే ఇట్లా వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత వీళ్ళకి అబౌట్ సెక్షన్ ఉంటుందండి, ఓకేనా? ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. లేదా కంపెనీ ఇన్ఫో అని చెప్పేసి కూడా ఉంటుంది. జస్ట్ మీరు క్లిక్ చేసి ఇక్కడ అబౌట్ సెక్షన్లో లేదా కంపెనీ ఇన్ఫోలో మీరు జస్ట్ ఇలా క్లిక్ చేసి దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే కనుక మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఈ డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఏ ఏ డిస్టిక్లో పవర్ యూజ్ చేస్తున్నాయి అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. అట్లాగే రెండో వెబ్సైట్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మనకి కంపెనీ ఇన్ఫో అని చెప్పేసి కనిపిస్తుంది సార్, అబౌట్ టీజీఎస్పీడీసీఎల్ అని చెప్పేసి. దాన్ని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట, మహబూబా నగర్ అని చెప్పేసి, ఓకేనా. అలాగే నారాయణపేట, నల్గొండ, ఇట్లా కొన్ని ఏరియాస్. సో ఈ ఏరియాస్ వాళ్ళు ఇక్కడ ఈ వెబ్సైట్ నుంచి పే చేయొచ్చు. వీరికి సంబంధించిన యాప్స్ కూడా ఉంటాయండి, ఆండ్రాయిడ్ యాప్స్. సో వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకో చేసుకోవచ్చు. ఓకే, అలాగే ఇవి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనమాట, సౌతర్న్ power. అలాగే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు సెంట్రల్ power డిస్ట్రిబ్యూషన్ సంబంధించింది అండ్ ఈస్టర్న్ power ఇది, ఓకేనా. సో మీరు చెక్ చేసుకోవచ్చు ఎట్లా అనమాట. ఓకే, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వెబ్సైట్ నుంచే మీరు ఇక నుంచి బిల్స్ అనేవి పే చేయాలి. అయితే నేను ఏ విధంగా పే చేస్తాను అనేది మీకు చూపిస్తాను. అయితే ప్రతి వెబ్సైట్లో మనకి లాగిన్ సెక్షన్ ఉంటుందండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ లాగిన్ సెక్షన్ ఉంది అండ్ ఇక్కడ కూడా మనకి ఏంటంటే కస్టమర్ లాగిన్ అని చెప్పేసి కనిపిస్తుంది, ఓకేనా. ప్రతి వెబ్సైట్కి ఏంటంటే లాగిన్ ఆప్షన్ ఉంటుందన్నమాట. సో దా దాని ద్వారా మీరు ఇక్కడ ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. లాగిన్ అని క్లిక్ చేస్తే రిజిస్టర్ అని చెప్పేసి కూడా వస్తుంది అండ్ లాగిన్ కూడా మీరు అవ్వచ్చు అనమాట అక్కడ నుంచి రిజిస్టర్ అయిన తర్వాత, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకుని ఇక్కడ మీరు లాగిన్ అయ్యారనుకోండి. లాగిన్ అయ్యి అక్కడ మీ సంబంధించిన సర్వీస్ నెంబర్ యాడ్ చేసుకుని, అంటే మీదే మీదనే కాదు మీ బంధువులు కూడా ఎవరిదైనా యాడ్ చేసుకుని ఎంచక్కగా power బిల్ అనేది పే చేసుకోవచ్చు. మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. సో ఇంతకుముందు మనకి అంత అసలు పవర్ని కన్జ్యూమ్ చేసాము, సో దానికి సంబంధించిన బిల్ ఎంత కట్టాము, ఓకే ఎంత వచ్చింది బిల్ అనేది, ఎప్పుడు కట్టాము, సో ఆ బిల్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవడం కానివ్వండి, అంతా కూడా మనకి పక్కాగా ఉంటుందన్నమాట. అకౌంటబిలిటీ ఉంటుంది. సో మీ ప్రీవియస్లో మనం ఎంత కట్టాము ఏంటని చెప్పేసి క్లియర్గా ఉంటుందన్నమాట. అందుకే నా సజెషన్ ప్రకారం ఏంటంటే ఇక్కడ రిజిస్టర్ అయ్యి మీరు కట్టుకోవచ్చు. డైరెక్ట్గా పే చేయాలంటే పే చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనకి వెబ్సైట్లో సో ఓపెన్ చేసిన తర్వాత మనకి ప్రతి చోట కింద ఏంటంటే మీరు చెక్ చేసుకోవచ్చు పే your bill అని చెప్పేసి, ఓకేనా. సో నేను ఇక్కడ చూపిస్తాను మీకు, దీనిలో హోమ్లోకి వెళ్తున్నాను అని మీరు చెక్ చేసుకోవచ్చు. Know your bill, pay your bill ప్రతి వెబ్సైట్లో ఉంటుందన్నమాట. ఓకే, సో మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రతి వెబ్సైట్లో డైరెక్ట్గా మీరు పే చేసేవచ్చు. జస్ట్ మీరు ఏంటంటే ఇప్పుడు నేను పే బిల్ క్లిక్ చేశానంటే క్లిక్ చేయగానే ఏంటంటే ఈ విధంగా చూపిస్తుంది అనమాట. మీరు బిల్ డెక్ ద్వారా వెళ్తారా లేదా ఇతర వాలెట్ ద్వారా వెళ్తారని చెప్పేసి అడుగుతుంది. సో బిల్ డెక్ని క్లిక్ చేశారంటే కనుక సో ఈ విధంగా సర్వీస్ నెంబర్ అడుగుతుంది అనమాట. సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే దానికి సంబంధించిన వివరాలు, బిల్ ఎంత వచ్చింది, ఎంత కన్జ్యూషన్ చేశారు, అట్లాంటి విషయాలను చూపిస్తాయి. జస్ట్ పే అని చెప్పేసి క్లిక్ చేసినట్లయితే కనుక మనకి ఏంటంటే ఏదైతే పేమెంట్ గేట్వే ఉంటుందో ఆ పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఆ పేమెంట్ గేట్వేలో debit cards, credit cards, U P I సంబంధించింది, సో ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి షో చేస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుని మీరు బిల్ పే చేసేయడమే. కానీ రిజిస్టర్ అయ్యి మనం పే చేస్తే కనుక మనకి అకౌంటబిలిటీ ఉంటుంది, ఎప్పుడు ఎంత పే చేసాము, సో ప్రీవియస్ బిల్స్ ఏంటి, సంథింగ్ సంథింగ్ అంతా అక్కడ ఉంటుంది. కాబట్టి సో ఎంచక్కగా మనం మన అకౌంట్ని ఎంచక్కగా మేనేజ్ చేసుకోవచ్చు. అయితే ఈరోజు నేను ఏ విధంగా బిల్ పే చేస్తాను అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. నేను నాదేంటంటే ఏపీఈపీడీసీ అండి, ఓకేనా. సో ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలో నేను, ఓకేనా, ఈస్టర్న్ power డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో సో నా ఏరియా అయితే ఉందన్నమాట. సో ఇక్కడ నేను పే చేస్తాను. సో ఇంతకుముందు నేను లాగిన్ అయ్యాను. సో లాగిన్ అనే బటన్ క్లిక్ చేస్తాను.
ఓకేనా? సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు న్యూ యూజర్ అయితే కనుక రిజిస్టర్ are new user అని చెప్పేసి కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసి మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. ప్రతి చోట అట్లానే ఉంటుంది. ఓకే, నేను లాగిన్ అయ్యాను కాబట్టి, నేను రిజిస్టర్ అయ్యాను కాబట్టి, సో ఇక్కడైతే నేను లాగిన్ అయ్యి చూపిస్తాను మీకు. నా సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేసి లాగిన్ బటన్ క్లిక్ చేస్తున్నాను అని మీరు చెక్ చేసుకోవచ్చు. లోడింగ్ తీసుకొని ఈ విధంగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? నా సంబంధించిన డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అయింది. ఓకే, ఇక్కడ my account దగ్గర వచ్చేసరికి అకౌంట్ ఇన్ఫర్మేషన్ అండి, అకౌంట్ డీటెయిల్స్ కానివ్వండి, నా అకౌంట్ మేనేజ్ చేసుకుని కానివ్వండి, లేకపోతే ఏదైనా సర్వీస్ని అంటే సర్వీస్ నెంబర్ ఇక్కడ కొత్తది యాడ్ చేసుకోవడం కానివ్వండి, అలాగే యూజర్ మేనేజ్మెంట్, మన ప్రొఫైల్ మన ప్రొఫైల్ ఎడిట్ చేసుకోవడం కానివ్వండి, ఇట్లా చేంజ్ చేసుకోవడం, పాస్వర్డ్స్, ఇట్లాంటివన్నీ ఇక్కడ కనిపిస్తాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లాగిన్ అయ్యి అంటే రిజిస్టర్ అయ్యి లాగిన్ అయిన తర్వాత ఒక సర్వీస్ నెంబర్ యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నేను ఆల్రెడీ యాడ్ చేశానండి. నా సర్వీస్ నెంబర్లో క్లిక్ చేస్తే కనుక ఒక ఐదు కనిపిస్తాయి. అంటే ఇది నా ఫ్యామిలీకి సంబంధించిన అనమాట. అయితే ఇందులో ఒక సెలెక్ట్ చేసుకుంటాను. ఓకే, సో సెలెక్ట్ చేసుకున్నాను, లోడింగ్ తీసుకుంటుంది. అండ్ ఆ తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, నాకు ప్రజెంట్ బిల్లు ఎంత వచ్చింది అనేది క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. గ్రీన్ కలర్లో పే now అని చెప్పేసి కనిపిస్తుంది. ఓకేనా? లాస్ట్ బిల్ ఎంత పే చేశాను అనేది కూడా చూపిస్తుంది అనమాట. లాస్ట్ పే డేట్ ఎప్పుడు అనేది, అలాగే డ్యూ డేట్ ఎప్పుడు అనేది, ఓకేనా? అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఏదైనా ఉంటే కనుక అది ఇప్పుడు అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉంది, ఎందుకంటే బిల్ వచ్చింది కాబట్టి అవుట్ స్టాండింగ్ అమౌంట్ చూపిస్తుంది. అలాగే కన్ కన్జంప్షన్ హిస్టరీ అండి, లాస్ట్ టైము అంటే ప్రీవియస్ నెలలోని ఎంతెంత పవర్ని కన్జ్యూమ్ చేశాను, దానికి సంబంధించిన అమౌంట్ ఎంత వచ్చింది, డ్యూ డేట్ ఏంటి, ఓకేనా? సో బిల్ మంత్ ఏంటి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా కనిపిస్తాయి. అండ్ పేమెంట్ హిస్టరీ కూడా కనిపిస్తుంది అనమాట. మీకు ఒకవేళ స్లిప్ కావాలనుకోండి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. రిసిప్ట్ అనేది ఇంతకుముందు పే చేసిన రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రూఫ్గా పనిచేస్తాయి. సో సంథింగ్ ఏదైనా విషయాల్లో మీకు ఈ రిసిప్ట్లు అనేవి పనిచేస్తాయి. సో ఇప్పుడు నేను పే చేయాలి. ఓకే, నేను సెలెక్ట్ చేసుకున్న సీరియల్ నెంబర్ సెలెక్ట్ చేయగానే బిల్ ఎంత వచ్చింది అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఇప్పుడు నేను పే now అని చెప్పి క్లిక్ చేశాను అనుకోండి, లోడింగ్ తీసుకొని ఈ విధంగా చూపిస్తుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా చూపిస్తుంది అనమాట. ఓకేనా? టోటల్ అమౌంట్ టోటల్ అమౌంట్ ఇదంతా కూడాను. ఇక్కడ if your service disconnected అని చెప్పేస్తుంది, అంటే మీ సర్వీస్ ఏమైనా డిస్కనెక్ట్ చేశారా మీరు బిల్ పే చేయకపోతే అని చెప్పేసి అడుగుతుంది. నేను నో అని చెప్పేసి సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే, సో టోటల్ అమౌంట్ ఎంత అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఓకేనా? ఆరు వందల డెబ్బై రూపాయలు నేను పే చేయాలి. ఇప్పుడు నేను మీరు డైరెక్ట్గా పేటిఎం ద్వారా పే పే చేయొచ్చు, ముందు ముందు చెప్పాను కదా యూపీఐ, సో చేయొచ్చు. లేదా బిల్ డెక్ని క్లిక్ చేస్తానండి. బిల్ డెక్ని క్లిక్ చేస్తే కనుక నెక్స్ట్ పేజీలో చూపిస్తుంది, ఒక పాపప్ వచ్చింది అండ్ నెక్స్ట్ ట్యాబ్లో ఓపెన్ అవుతుంది అనమాట, మీరు చూడొచ్చు. ఓకేనా? ఇక్కడ నుంచి మీరు ఇక్కడ చూడండి, debit card, credit card, internet banking, wallet, cash or UPI, అలాగే జీపే. ఓకేనా? మీకు ఒకవేళ ఉంటే కనుక జీపే, సో ఇప్పుడు చెప్పాను కదా ఏ వాలెట్ ఉన్నా, సో మీరు ఎక్కడి నుంచే పే చేసుకోవాలి. ఓకే, అండ్ క్యూఆర్ కోడ్ కూడా ఇస్తారు, సో దాన్ని స్కాన్ చేసి కూడా మనం ఇక్కడ నుంచి పే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేనైతే ఏంటంటే నేను క్యూఆర్ కోడ్ ద్వారా చేద్దాం అనుకుంటున్నాను. అంటే నాకు phonepe ఉంది కదా, ఫోన్పేలో స్కాన్ చేసి సో క్యూఆర్ కోడ్ ద్వారా నేను ఇక్కడ పే చేద్దాం అనుకున్నాను. జస్ట్ నేను క్యూఆర్ కోడ్ని క్లిక్ చేశానండి. క్లిక్ చేస్తే ఇక్కడ భీమ్ అలాగే యూపీఐ సంబంధించింది చూపిస్తుంది. సో దీని అయితే సెలెక్ట్ చేసుకున్నాను భీమ్ని. సో మేక్ పేమెంట్ దగ్గర క్లిక్ చేస్తాను. నాకు ఇంతకుముందు ఏంటంటే ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలే కదా, Eastern Power Distribution Company Limited ఇక్కడ ఆరు వందల డెబ్బై ఆరు చూపిస్తుంది. అంటే ఎక్కువ అదనంగా ఛార్జ్ అయితే పడలేదు. ఓకే, మేక్ పేమెంట్ని క్లిక్ చేస్తాను. సో క్లిక్ చేయగానే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంతకుముందు మనకి ఏదైతే ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలు ఉందో అదే చూపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ మనకి సర్వీస్ ఛార్జ్ పట్టలేదు. అదే మీరు ఏదైనా థర్డ్ పార్టీ యాప్ ద్వారా చేశారనుకోండి, సర్వీస్ ఛార్జ్ పడుతుంది. అదే మనకి ఇక్కడ అందుకే ఆర్బీఐ తీసుకొచ్చిన కొత్త రూల్ ప్రకారం ఏంటంటే ఇక్కడ సర్వీస్ ఛార్జ్ అనేది మనకి ఉండదు. సో మనము ఇతర థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా మనం పే చేస్తే సర్వీస్ ఛార్జ్ పడుతుంది. ఇప్పుడు నేను ప్రొసీడ్ విత్ పేమెంట్ని క్లిక్ చేశానండి. క్లిక్ చేయగానే లోడింగ్ తీసుకుంటుంది. నా క్యూఆర్ కోడ్ అయితే కనిపిస్తుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. సో నేనైతే స్కాన్ చేశాను క్యూఆర్ కోడ్ని. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయగానే నాకు ఫోన్పేలో ఏంటంటే ఎంత అమౌంట్ పే చేయాలి, సో ఎవరికి పే చేస్తున్నాను అనే విషయాలు అయితే ఇక్కడ చూపిస్తుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను స్క్రీన్ మీద. సో మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఫోన్పేలో మీ మీరు ఏ విధంగా పే చేయాలి అనేది మీకు తెలుసు కదా. ఓకే, సో ఆ విధంగా అయితే మీరు పే చేసేవచ్చు. నేనైతే పే చేస్తానండి. సో స్క్రీన్ మీద మీకు ఏ విధంగా చూపిస్తుంది అనేది చూపిస్తాను. సో పేమెంట్ డన్ అవ్వగానే సో బ్యాక్ వచ్చేస్తుంది. నేను పేమెంట్ అయితే పే చేశానండి. సో పేమెంట్ చేయంగానే ఆటోమేటిక్గా బ్యాక్ వెళ్ళిపోయి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మనకైతే రిసిప్ట్ అయితే రావడం జరిగింది. ఓకేనా. సో దీన్ని మీరు ప్రింట్అవుట్ చేసుకోవాలి. ప్రింట్అవుట్ చేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే మనకేంటంటే అకౌంటబిలిటీ ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు పే చేసాము ఏంటి అని చెప్పేసి అక్కడ కూడా మనం బిల్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చేసుకోవాలంటే ప్రింట్ చే ప్రింట్ అని చెప్పేసి క్లిక్ చేయండి, ఈ విధంగా వస్తుంది. ప్రింట్ ఉంటే ప్రింట్ ప్రింట్ చేయండి, లేదా ప్రింట్ అని చెప్పేసి మళ్ళీ క్లిక్ చేస్తే సేవ్ అని చెప్పేసి అడుగుతుంది. ఏదో ఒక ఏరియాలో దీన్ని అయితే మీరు సేవ్ చేసుకోండి. ఓకే, సో నేనైతే సేవ్ చేశాను అండ్ బ్యాక్ వెళ్ళిపోతున్నాను. సో చూశారు కదా, ఈ విధంగా మీరు పేమెంట్ అనేది చేసుకోవచ్చండి ఎంచక్కా చాలా సులభంగా. అండ్ మన డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉన్నారో ఈ power డిస్ట్రిబ్యూటర్ వాళ్ళ నుంచి మన సంబంధించిన వాలెట్ ఏదైనా యూజ్ చేసుకొని పేటిఎం సంథింగ్ ఏదైనా థర్డ్ పార్టీ వాలెట్ని యూజ్ చేసి అంచక్కగా ఈ విధంగా పే చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కన button. Thank you for watching and Jai Hind.